Hi, I'm Satish. Welcome to Top nine eighty. ఇవాల్టి top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. సినిమా కార్మికుల సమ్మె కారణంగా ఇప్పుడు టాలీవుడ్ సినిమా సెట్లో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. సమస్య ప్రొడ్యూసర్స్ వర్సెస్ కార్మిక సంఘాలుగా మారడంతో స్టార్ హీరోల సినిమాలు సగం సగం సాగుతున్నట్టు తెలుస్తోంది. ప్రభాస్ మారుతి రాజసాబ్ సినిమా షూటింగ్ ప్రస్తుతం అల్యూమినియం ఫ్యాక్టరీలో జరుగుతోంది. అలాగే N T R Prashanth Neel Dragon cinema, Ram Charan Buchibabu Peddi cinema, Balayya Akhanda two cinema shootings అన్ని రామోజీ ఫిలిం సిటీలో జరుగుతున్నాయి. ఈ సినిమాల షూటింగ్స్ కూడా కార్మికుల సమ్మె కారణంగా ఇబ్బంది పడుతున్నట్టు తెలుస్తోంది. ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర కాసుల వర్షం కురిపిస్తోంది మహావతార్ నరసింహ మూవీ. ఈ సినిమా వంద కోట్ల క్లబ్ లో స్థానం సంపాదించుకుంది. ఈ నేపథ్యంలో చిత్ర బృందం సక్సెస్ ట్రైలర్ ని విడుదల చేసింది. ఇందులోని విజువల్స్ అందరినీ ఆకట్టుకుంటున్నాయి. ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ పూర్తి చేశారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఈ విషయాన్ని వెల్లడిస్తూ ఓ ఫోటోను అభిమానులతో షేర్ చేసుకున్నారు దర్శకుడు హరీష్ శంకర్. గబ్బర్ సింగ్ తర్వాత పవన్ హరీష్ కాంబోలో రూపొందుతున్న ఈ మూవీ మీద భారీ అంచనాలున్నాయి. శ్రీలీల హీరోయిన్ గా నటిస్తున్నారు. ఇంగ్లాండ్ తో జరిగిన ఐదో చివరి టెస్ట్ మ్యాచ్ లో టీమిండియా విజయం సాధించడంపై దర్శక ధీరుడు రాజమౌళి ట్వీట్ చేశారు. What a spell Siraj Miya అంటూ మహమ్మద్ సిరాజ్ పై తన ట్వీట్ లో ప్రశంసల వర్షం కురిపించారు. అలాగే ప్రసిద్ధ్ కృష్ణన్ కూడా కొనియాడారు. ఓవరాల్ గా టీమిండియా తిరిగి పుంజుకొని అద్భుతంగా పోరాడిందని జక్కన్న తన ట్వీట్ లో రాసుకొచ్చారు. టెస్ట్ క్రికెట్ కు మరేది సాటి రాదని మరోసారి నిరూపించారని అన్నారు. ప్రస్తుతం రాజమౌళి చేసిన ఈ ట్వీట్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. చలనచిత్ర వాణిజ్య మండలి ప్రొడ్యూసర్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. యూనియన్స్ తో సంబంధం లేకుండా సాంకేతిక నిపుణుల్ని, కార్మికుల్ని పనిలో తీసుకోవాలని భావిస్తున్నారు. కార్మికులకు ముప్పై శాతం వేతనం పెంచాలని ఫెడరేషన్ డిమాండ్ చేసిన నేపథ్యంలో నిర్మాతలు ఈ నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. ఆరు దేశాలు, ఇరవై మూడు సెట్స్, దాదాపు నూట యాభై రోజులకు పైగా షూటింగ్ అని చిత్రీకరణ గురించి వివరాలు వెల్లడించారు జీ టూ యూనిట్. అడివిశేష్ హీరోగా నటిస్తున్న సినిమా ఇది. వచ్చే ఏడాది మే ఒకటిన రిలీజ్ కానుంది ఈ మోస్ట్ అవైటెడ్ మూవీ. తనకు సీక్వెల్ అంటే భయమని అంటున్నారు హీరో శివ కార్తికేయన్. మొదట వచ్చిన విజయాన్ని తర్వాత వచ్చే సీక్వెల్ ఎక్కడ పాడు చేస్తుందోనని తన అనుమానమన్నారు. అందుకే తనకు సీక్వెల్స్ పట్ల పెద్దగా ఆసక్తి లేదన్నారు శివ కార్తికేయన్. వెండితెరకు పరిచయం అయి ముప్పై మూడేళ్లు పూర్తయిన సందర్భంగా ఎమోషనల్ నోట్ రిలీజ్ చేశారు హీరో అజిత్. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలో నిలదొక్కునేందుకు తాను ఎంతో కష్టపడ్డానన్నారు. ఈ జర్నీలో ఎప్పుడూ తనకు అండగా ఉన్న అభిమానులకు కృతజ్ఞతలు తెలిపారు. రేసింగ్ ట్రాక్ మీద కూడా దేశం గర్వపడే విజయాలు సాధించడమే తన లక్ష్యమన్నారు తల. జురాసిక్ ఫ్రాంచైజీలో వచ్చిన latest movie Jurassic World Rebirth. Scarlett Johansson lead role చేయగా గారెత్ ఎడ్వర్డ్స్ దర్శకత్వం వహించారు. రెండు వేల ఇరవై రెండులో వచ్చిన జురాసిక్ వరల్డ్ డొమినియన్ కు సీక్వెల్ గా జూలై నాలుగున రిలీజ్ అయిన ఈ సినిమా గత సినిమాలంత కాదు కానీ డీసెంట్ గా హిట్ అయింది. కానీ ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర మాత్రం కలెక్షన్స్ ను ఓ రేంజ్ లో రాబట్టింది. అలాంటి ఈ సినిమా నెల రోజుల వ్యవధిలోనే చడీ చప్పుడు కాకుండా ఓటీటీలోకి వచ్చేసింది. పేపర్ వ్యూ పద్ధతిలో Amazon Prime and Apple Plus టీవీలో ఈ సినిమా అందుబాటులో ఉంది.
సినీ కార్మికులు వర్సెస్ ప్రొడ్యూసర్ గా మారిన వ్యవహారం కాస్త ఇప్పుడు చిరు ఇంటి వరకు చేరింది. మెగాస్టార్ చిరుతో ఆయన ఇంటిలోనే భేటీ అయ్యారు టాలీవుడ్ స్టార్ ప్రొడ్యూసర్లు. అసలు కార్మిక సంఘాలతో ఉన్న సమస్య ఏంటో వివరించారు. కార్మికులు అడుగుతున్నట్టు ముప్పై శాతం వేతనాలు పెంచడం అసాధ్యమంటూ ఆయనకు వివరించారు. అయితే చిరంజీవి మాత్రం సమస్యను సామరస్యంగా పరిష్కరించుకోవాలని, రెండు మూడు రోజుల తర్వాత కూడా సమస్య పరిష్కారం కాకుంటే అప్పుడు తన నిర్ణయం చెబుతానన్నట్లు నిర్మాత సి కళ్యాణ్ తెలిపారు. దీంతో చిరు నిర్ణయం వైపే అందరూ ఆసక్తిగా చూస్తున్నారు.